కనకదుర్గా! నీ చరణములనాశ్రయించితిని, కనికరముగా కాపాడుమమ్మ ఆశ్రితజనావళిని. కనకదుర్గా! నీ చరణములనాశ్రయించితిని, కనికరముగా కాపాడుమమ్మ ఆశ్రితజనావళిని. ఇంద్రకీలాద్రి శిఖరమున ఇంపుగా వెలసినావు, ఇంద్రకీలాద్రి శిఖరమున ఇంపుగా వెలసినావు. చంద్రకళాధరి మల్లేసు పట్టపు రాణివైనావు, చంద్రకళాధరి మల్లేసు పట్టపు రాణివైనావు. ఇంద్రకీలాద్రి శిఖరమున ఇంపుగా వెలసినావు, చంద్రకళాధరి మల్లేసు పట్టపు రాణివైనావు. కనకదుర్గా! నీ చరణములనాశ్రయించితిని, కనికరముగా కాపాడుమమ్మ ఆశ్రితజనావళిని. కనకదుర్గా! జయ దుష్ట సంహారిణి జయ జయ భవాని, జయ దుష్ట సంహారిణి జయ జయ భవాని, జయ జయ కాత్యాయని జయ జగజ్జననీ, జయ జయ కాత్యాయని జయ జగజ్జననీ. జయ దుష్ట సంహారిణి జయ జయ భవాని, జయ జయ కాత్యాయని జయ జగజ్జననీ. కనకదుర్గా! నీ చరణములనాశ్రయించితిని, కనికరముగా కాపాడుమమ్మ ఆశ్రిత జనావళిని.
కనకదుర్గా! నీ చరణములనాశ్రయించితిని, కనికరముగా కాపాడుమమ్మ ఆశ్రితజనావళిని! కనికరముగా కాపాడుమమ్మ ఆశ్రితజనావళిని! ఆశ్రితజనావళిని, ఆశ్రితజనావళిని. జయ హో మాత.